ఈరోజు పూతరేకులు కొనడానికి ఆత్రేయపురం అయితే వచ్చేసామండి. బెస్ట్ పూతరేకులు ఎంచుకుందామంటే ఏ షాప్లో కొనాలో కూడా అర్థం కాలేదండి మాకు. నాకు ఒక 2 to 3 shops అయితే నేను పూతరేకులు ట్రై చేశానండి. నాకు విఘ్నేశ్వర నేతి పూతరేకులు అయితే చాలా ఫ్రెష్గా టేస్టీగా అనిపించినాయండి. మనకు కావాల్సినన్ని పూతరేకులు లైవ్లో అయితే తయారు చేసి ఇస్తారండి. వీళ్ళ దగ్గర చాక్లెట్ పూతరేకులు మరియు కోవా అయితే వీళ్ళ స్పెషాలిటీ అండి. ఆత్రేయపురం అనగా మామిడి తాండ్ర కూడా చాలా ఫేమస్ అండి. నేను మామిడి తాండ్ర ఒకటి, తాటి తాండ్ర ఈ సీజన్లో దొరకడం కూడా చాలా కష్టం అండి. ఇది ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ పూతరేకులు అయితే తీసుకున్నానండి. వీళ్ళ దగ్గర కొన్న తర్వాత మనకి విజిటింగ్ కార్డ్ కూడా ఇస్తారండి. మనకి హోమ్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉందని చెప్పారండి. ఈ వీడియో చూస్తున్న ఎంతమందికి మా గోదావరి జిల్లా పూతరేకులు అంటే ఇష్టమో. ఈ బాక్స్ వచ్చి పిస్తా పూతరేకులు అండి. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe.